మీరు ప్రతిరోజు బద్ధకంగా బ్రతికితే ఆ దినమంతా మీరు వచ్చేది ఏంటో తెలుసా? దరిద్రమే. నేను చెప్తున్న మాట కాదు. చర్చిలోకి వచ్చి కూడా నిద్రపోయే వాళ్ళందరూ కూడా ఏమొస్తుందో తెలుసా? దరిద్రం వస్తుంది మీకు. చర్చిలోకి వచ్చి కూడా నిద్రపోవడం ఏంటండి దరిద్రాలు? బయట తెచ్చి బాధేక మైక్ కర్ర ఇచ్చుకుని లేదా మైక్ వైర్ ఇచ్చుకుని బాధ్యకోకుండా ఎందుకు వచ్చేసింది మీకు అంత నిద్ర? నైట్ డ్యూటీ చేసి వచ్చారా? ఆల్ ప్రేయర్ చేసి వచ్చారా? ప్రసంగం చేసి వచ్చారా? లాంగ్ డ్రైవ్ చేసి వచ్చారా? చర్చిలో కూడా సోమరిపోతానమే. మరి ఇంక మీరు పనిలోకి వెళ్ళి ఏం చేస్తారు నాకు అర్థం కావట్లేదు. ఆ పొయ్యి కాడ వంట వండేటప్పుడు నిద్ర ఉండి నిద్రపోతామా? ఆ వంట వండేటప్పుడు ఇలా కూర దాకా మొఖంలోకి వెళ్ళిపోద్ది అంతే, అప్పుడు వెలుగు వచ్చేది. బద్ధకంగా ఉండకూడదండి. చిన్నపిల్లలంటే వాళ్ళు ఎక్కువ టైం పడుకోవాలి. చిన్నపిల్లలకి అది వాళ్ళకి తగును, వృద్ధులకు తగును. వాళ్ళు పెద్దవారు కాబట్టి, వారి వయసు కొంచెం ఎక్కువ అయిపోయి ఉంటుంది కాబట్టి వారికి తగ్గుతుంది అది. వాళ్ళని ఏమనకండి, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎక్కువ సమయం పడుకుంటే. కానీ వయసున్న వారు, చక్కగా పని చేసుకున్నటువంటి వారు, మీరందరూ ఏం చేయాలి తెలుసా? శ్రద్ధగా పనిచేయాలి. హల్లెలూయా. ఒకవేళ కనుక నువ్వు బద్ధకంతో ఉంటే నీకు వచ్చేది ఏమి ఉండదు. నువ్వు వాగ్దానం కట్టట్టుకుపోయినా, క్యాలెండర్ ప్రతిరోజు చదివేస్తున్నా, 10 గంటలకల్లా లేచి వాకింగ్ చదివేస్తున్నా, నీకు ఏ పరిస్థితి లేకుండా బద్ధకంగా ఉంటే నీ జీవితంలో వచ్చేది ఏంటో తెలుసా? దారిద్ర్యమే. దరిద్రుడవుతాడంట బైబిల్ చెప్తుంది. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడవుతాడు. నువ్వు కనుక ఈ 2025 సంవత్సరంలో దరిద్రంగా అవుతున్నావు అంటే అర్థం ఏంటంటే నీ జీవితంలో బద్ధకం అనేది ఉంది. ఆ విత్తనం తీసిపడే, ఆ పులిసిపోయిన దాన్ని తీసిపడే. నువ్వేం చేయాలి తెలుసా? శ్రద్ధ కలిగిన వాడు ఏమవుతాడంట? ఐశ్వర్యవంతుడవుతాడు. హల్లెలూయా. ధనికుడు కాదు, ధనికుడు కాదు, ధనికుడు వేరు. ఐశ్వర్యవంతుడు అంటే అర్థమేంటి తెలుసా? కొంచెములో కూడా గొప్పగా బ్రతికే వాడిని ఐశ్వర్యవంతుడు అంటారు. హల్లెలూయా. కొంచెంలో కూడా ఎలా ఉంటారు వాళ్ళు? గొప్పగా బ్రతుకుతారు, సంతోషంగా బ్రతుకుతారు. పాకైనా పర్లే, సంతోషంగా ఉంటారు. 10,000 రూపాయల జీతమైనా పర్వాలే, ఆనందంగా బ్రతుకుతారు. ఎంత ఉన్నా సుఖము సంతోషము లేనటువంటి కుటుంబాలు కూడా చాలా ఉంటాయి. దాన్ని ఏమంటామంటే దరిద్రము అంటాం. స్త్రీలు ఉదయాన్నే లేచి మీరు ఏం చేయాలా? మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలా. 10 గంటలకు పెడతారు బస్సు నోట్లో. మరి దరిద్రం రాకపోతే ఐశ్వర్యం వస్తుందా? పొద్దున్నే లేచి మీ కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయడమో కుటుంబ పనులు చేయడమో చేయాలా. ఇప్పుడున్న జనరేషన్ ఓకే పర్వాలేదు, పొద్దున్న లేచిపోతారు, కోడిగంట ముందు లేచిపోతారు వీళ్ళు. ఇప్పుడున్న యవనస్తుల గురించి అడుగుతున్నాను నేను. స్త్రీలరా, పెళ్ళికి వెళ్తుందిలేండి ఇప్పుడే. ఇప్పుడు లేదు పెళ్ళికి రాదమ్మా.
నేర్పించండి మీ పిల్లలకి. పోన్లే పిల్లలు అలసిపోయింది పడుకొని చదివి చదివి. ఏది ఏమైనా ఉదయమే లేచి కుటుంబములో అందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. దేవునికి స్తోత్రం. ఈ క్రిస్టియన్ లైఫ్ని అలవాటు చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఇన్వెస్ట్ చేస్తేనే మన కుటుంబంలోని దరిద్రాలు పోతాయి. మీరు చేయాల్సినవి మీరు చేయకుండా ఉదయమే లేచి దేవుని సన్నిధిలో కుటుంబం అంతా గడపకపోతే, అట్లీస్ట్ పర్సనల్గా అయినా సరే, మనము దరిద్రాన్ని బద్ధకం అంట. బద్ధకాన్ని విత్తితే ఏమొస్తుందంట? దరిద్రం వస్తుందంట, దరిద్రుడు అవుతాడంట. కానీ శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడు. శ్రద్ధ అంటే, శ్రద్ధను మనము ఎట్లా వివరించవచ్చు అంటే ప్రియులరా, ఆ కాన్సన్ట్రేషన్ మనకి రానున్న దినాల్లో మనకి ఎవరు పుట్టుకతో ఎవరు గొప్ప వాళ్ళుగా ఆలోచించరండి. ఎవరు జస్ట్ స్టార్టింగ్లోనే గొప్ప స్థితిలో వెళ్ళిపోరు, స్టార్టింగ్లోనే ఒక గొప్పగా ఆలోచన చేయరు. ప్రారంభంలో కొంచెం ఒడిదుడుకులు వస్తాయి, అవమానాలు వస్తాయి. కానీ శ్రద్ధ కలిగిన వాడు ఏం చేస్తాడో తెలుసా? తను ఏ పని అయితే చేస్తున్నాడో, తను ఏ ఉద్యోగంలో అయితే ఉన్నాడో, తను ఏ స్ట్రీమ్లో అయితే ఉన్నాడో ఆ విషయంలో ఎలా అభివృద్ధిలోకి వెళ్ళాలని ప్రతిదినము ఆలోచన చేస్తూ రాత్రి పగలు కష్టపడతాడు. అలాంటి వాడు ఖచ్చితంగా ఐశ్వర్యవంతుడు అవుతాడు. Praise the Lord. ఇవేమీ లేకుండా ఎప్పుడు చూడు, ఎన్ని సంవత్సరాలు చూడు, ఒకే ధోరణితో నడిచేటువంటి వారి జీవితంలో బద్ధకంగా ఉండేటువంటి వారిని, ఏ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేనటువంటి వారి జీవితంలో ఏమాత్రం ఐశ్వర్యము ఆశీర్వాదము కనిపించదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది.